ఎంత కారం ఎక్కువగా తిన్నా కారం బాగింతంత పసుపు తిన్నా దానివల్ల బీపీ కానీ షుగర్ కానీ గుండె జబ్బులు కానీ నొప్పులు కానీ చర్మ వ్యాధులు కానీ మీకు ఏ విధమైన కిడ్నీ జబ్బులు కానీ లివర్ జబ్బులు కానీ ఏవి రావు దీర్ఘ రోగాలు మనం బాధపడే మందులు వేసుకునే మొండి రోగాలు ఏవి రావటానికి కారానికి సంబంధం అసలు లేదు మరి ఇది వేరేసరికి బాగా ఎర్రకారం బాగా వాడి ఎర్ర తినేవారికి చాలా సంతోషంగా అనిపిస్తుంది ఎంత మంచి విషయం విన్నాం కదా ఇది యథార్థము అసలు కారానికి జబ్బులు కలిగించే గుణం అట్లాంటిది లేదండి ఎర్ర కారం ఎక్కువగా వాడటం వల్ల ఇబ్బంది ఏమిటంటే మంటగా ఉంటుంది కదా నోట్లో పెట్టుకునేసరికి వాళ్ళు కొన్ని రోజులు తినేసరికి ఆ మంట అలవాటైపోతుంది అది పక్కవారికి మండుతుంది కానీ వాళ్ళకేం మండదు కాబట్టి ఈ సెల్స్ అలవాటు అయిపోతాయి ఏదన్నా ఎక్కువ అయితే తినేటప్పుడు కారానికి నోట్లో లాలాజల వస్తుంది కొంచెం కళ్ళమ్మట నీళ్ళు ముక్కమ్మట నీళ్లు కారం